నా పేరు దునకొండ బాలయ్య పాలసింగారం సన్నాపు వెంకయ్య ఉల్చిపాటి చౌటుపల్ జిల్లా యాదాద్రి భువనగిరి పాదక్క రెండు ఎకరాల భూమి ఉంది అయితే నేను ఎనభై వేలు లోన్ తీసుకున్నా నాకు ఎనభై వేలు లోన్ మాపై గవర్నమెంట్ మాత్రం ఒక్క రూపాయి వాళ్ళ సర్పంచులు కానీ నెంబర్లు కానీ వాళ్ళ వాళ్ళే తీసుకుని కానీ మరి ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఇయలేదు ఎస్సీ అయితే ఎప్పుడు కూడా ఆయన హత్య చేయలేదు ఇంతకు ముందున్న ఉన్న గవర్నమెంట్ వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటేనే పేదవారికి అంత లాభం కానీ గవర్నమెంట్ వచ్చినా కూడా ఏం సాయం చేయలేదు రేవంత్ రెడ్డి గారు మరి ఆయన అనుకున్న ప్రకారంగా నేను రుణమాఫీ చేస్తా అని చెప్పి చేసిండు నాకు ఎనభై వేలు అయితే లోన్ మాపైంది కానీ మాకు చాలా సంతోషంగా ఉంది మరి తీసుకున్న వాళ్ళు కూడా అందరు సంతోషంగా ఉండదు వచ్చాక ఆయన ఉప్పుడు ఉపవాసం ఉండి కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోతే మళ్ళీ చెప్పుకొచ్చు రేవంత్ రెడ్డి గారు ఆయనకు చాలా రుణపడి ఉంటామండి మేము పేద కుటుంబాలకు మాత్రం గవర్నమెంట్ కాంగ్రెస్ ఆదుకుంటది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉంటాము ఎప్పుడు మళ్ళా కూడా మీరే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాము